దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్వి నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గా సాతని దుర్గనాశిని. ఓం దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ. ఓం దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోక దవానల. ఓం దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మ స్వరూపిణి. ఓం దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత. ఓం దుర్గ మజ్ఞాన సంస్థాన దుర్గ మధ్యాన భాసిని. ఓం దుర్గమోహ దుర్గ మగా దుర్గమార్త స్వరూపిణి. ఓం దుర్గమాసుర సంహాత్రి దుర్గమాయుధధారిణి. ఓం దుర్గమాంగి దుర్గామాత దుర్గమ్య దుర్గమేశ్వరి. ఓం దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. నామావళి మిదం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయః.